Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో 2024 కానిస్టేబుల్కి సంబంధించి Expected Civil cut-off Nellore జిల్లాకు సంబంధించి మనము ఈ యొక్క వీడియోలో కట్ ఆఫ్ గురించి ఒకసారి ఎక్స్పెక్టెడ్గా నా యొక్క అంచనా మాత్రమే, దయచేసి ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోవద్దు. ఈ యొక్క మార్క్స్ని మీరు టార్గెట్ చేసుకుని ప్రిపేర్ అయినట్లయితే మంచి స్కోర్ సాధించే అవకాశం ఉంటుంది. ఈ యొక్క ఖచ్చితంగా ఈ స్కోర్ కానీ వచ్చినట్లయితే మంచి ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? టోటల్గా చూసినట్లయితే 160 పోస్టులు అయితే ఉండడం జరిగింది. మరి ఇంకొక కేటగిరీ వైజ్గా చూసినట్లయితే ఒక ఓసీ అభ్యర్థులకు 126, ఉమెన్కి అయితే 91, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి అయితే 116, ఉమెన్కి అయితే 84 ఉండాలి. బీసీఏ అభ్యర్థులకి అయితే 119, బీసీఏ ఉమెన్కి వచ్చేసి 82, బీసీబీకి వచ్చేసి 116, బీసీబీ ఉమెన్కి వచ్చేసి 77, బీసీసీ 96, బీసీసీ ఉమెన్కి వచ్చి 75, బీసీడీ 124, బీసీడీ ఉమెన్కి వచ్చేసి 87, ఎస్సీ బీసీఈ వచ్చేసి 114, ఉమెన్కి వచ్చేసి 76, ఎస్సీ 115, ఉమెన్కి వచ్చేసి 80, అదేవిధంగా ఎస్టీకి వచ్చేసి 107, ఉమెన్కి వచ్చేసి 72. ఇది ఫ్రెండ్స్, ఇది AP constable యొక్క Expected Civil cut-off 2024 Nellore జిల్లాకు సంబంధించి సివిల్ కట్ ఆఫ్ అండి, మెన్ ఉమెన్కి సంబంధించి. ఓకేనండి. కాబట్టి మళ్ళీ మరొకసారి నేను చెప్పేది ఏమిటంటే ఇంతకంటే +1 +2 అవ్వడానికి అవకాశాలు 100% ఉండవు. -1 -2 ఉండడానికే ఎక్కువ శాతాలు అవకాశం ఉంది. పేపర్ ఎలా వచ్చినప్పుడు అండి, నేను ముందుగానే చెప్తున్నా, మళ్ళీ పేపర్ చూడకుండా ఎలా చెప్తారు బ్రదర్ అని అనుకోవచ్చు మీరు. అంటే ఆల్రెడీ ఒక కామెంట్ కూడా రావడం జరిగింది. మోడరేట్గా ఉంటే ఎప్పుడైనా సరే పేపర్ అనేది మనకు పూర్తిగా ఈజీగా ఉండదు, పూర్తిగా కష్టంగా ఉండదు. కాబట్టి అభ్యర్థులు దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా పేపర్ తయారు చేసేవారు కూడా ఎలా తయారు చేస్తారంటే ఖచ్చితంగా కొద్దిగా ఈజీగా, కొద్దిగా హార్డ్గా, కొంచెం వెరీ హార్డ్గా మనకు ఉండే విధంగా ఉంటాయి. కాబట్టి ఈజీ, హార్డ్, వెరీ హార్డ్. కాబట్టి ఏదేమైనా సరే ఈ విధంగా ఇచ్చినప్పుడు, ఈ విధంగా ఈ కోణంలో కానీ ప్రశ్నపత్రం ఇచ్చినప్పుడు మనకు పేపర్ అనేది మోడరేట్గా ఉంటుందని మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మోడరేట్గా ఉన్నప్పుడైతే ఈ యొక్క కట్ ఆఫ్ 100%గా సెట్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మోడరేట్గా ఉన్నప్పుడు. ఓకేనా? మరీ ఈజీగా ఉంటే కట్ ఆఫ్ కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది. ఓకేనా? మరీ కష్టంగా ఉంటే తగ్గే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ నేను ఒకటే చెప్తున్నా, ఎక్కువ శాతం అవకాశాలు అయితే +1 +2 100% అవకాశాలు ఉండవు. -1 -2 అయ్యే అవకాశాలు ఎక్కువగా మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే పోటీ కూడా అదే విధంగా ఉన్నారు కాబట్టి పోటీ దృష్టిలో చూసుకోవాలి. అదేవిధంగా ఈవెంట్స్ తర్వాత కూడా అసలు మనకు మెయిన్ పోటీ అనేది ఈవెంట్స్ తర్వాత మనకు తెలుస్తుంది. అప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దాము. కాకపోతే ఎక్కడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఈ యొక్క కట్ ఆఫ్ అంచనా వేసుకుని కట్ ఆఫ్ టార్గెట్ పెట్టుకుని చదివితే ఖచ్చితంగా ఈవెంట్స్ కండక్ట్ చేసేలోపు ఖచ్చితంగా మీరు మంచి స్కోర్లో ఉంటారు. అంటే ఈవెంట్స్ స్టార్ట్ అయ్యేలోపే మీ యొక్క స్కోర్ మీరు టెస్టులు కానీ అదేవిధంగా ఆన్లైన్ టెస్టులు కానీ ఏమైనా రాస్తున్నట్లయితే ఖచ్చితంగా స్కోర్ని రీచ్ అవుతున్నారా లేదా ఒకసారి మీకు మీరు టెస్ట్ చేసుకోండి. అప్పుడు ఇంకా మీరు వీటిపైన పట్టు కానీ సబ్జెక్ట్ పేపర్ ఈవెంట్స్ అయిపోయిన తర్వాత ఇంకా మీరు రివిజన్ చేసినప్పుడు ఇంకా మీరు స్కోర్ చేసే అవకాశం ఉంటుంది, టాప్ స్కోరు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.